సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని ముద్దిరెడ్డిపల్లిలో అనధికార బెల్ట్ షాప్ ఎత్తివేయాలని మహిళలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కొందరు మద్యం సేవించి దాడులకు పాల్పడుతున్నారని, డబ్బులు ఎత్తుకెళ్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వెంటనే బెల్ట్ షాప్ తొలగించాలని పోలీసులను కోరారు.
మేము ముద్రేడిపల్లి లక్ష్మీ నగర్లో నివాసం ఉంటాము. కొద్ది రోజులుగా మా ఏరియాలో ఇంటి పక్కలోనే కాపురం ఉండే చోట వాళ్ళు ఖాళీగా ఉండే ఇంట్లో మద్యం అమ్మడం స్టార్ట్ చేస్తున్నారు. అప్పటి నుంచి జనాలు విపరీతంగా రాంగ్ డ్రైవింగ్ చేసుకుంటూ అసభ్యంగా మాట్లాడుకుంటూ అక్కడ తిరుగుతూ ఉన్నారు. మేము ఇంటి దగ్గర బయట పనులు చేసుకుంటా ఉంటే వచ్చి మమ్మల్ని ఇంకా ఫుల్గా తాగేసి మీ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వండి అని మాట్లాడుతూ ఉన్నారు. పనులకి వెళ్ళి సాయంకాలం వస్తాము. చిన్న పిల్లోళ్ళు, ఆడవాళ్ళు చాలా మంది ఆ సందులో ఉన్నారు. సాయంకాలం పూట వాకింగ్ చేసుకునే వాళ్ళు అట్లా ఎవరు ఇప్పుడు ఇంట్లో నుంచి బయట రాకుండా అయిపోయినారు. దానికి వాళ్ళని ఖాళీ చేపించమని ఓనర్లతో అడిగితే మా ఇల్లు మీరందరూ కలిసి డబ్బులు నెల అద్దెలాగా ఇస్తే మేము ఖాళీ చేపిస్తామని ఓనర్లు చెప్తున్నారు. దానికోసం మేము కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ వరకు వచ్చినాము. మాకందరూ చేరి న్యాయం చేసి ఆ బెల్ట్ షాప్ అక్కడి నుంచి తీసేయాలని కోరుకుంటాము.
మా సందులో నా బెల్ట్ షాప్ పెట్టినారు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పొద్దున్నే బయటకు వచ్చేయట్లేదు. మొత్తం మొగోళ్ళు అంతా చాలా పారాడుతున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. బయటకు ముగ్గేసి వచ్చే కూడా అయ్యలేదు. ఫస్ట్ దాన్ని ఆడన్న వేరే చోట పెట్టుకోమనండి సార్ దయచేసి.